Hello guys, welcome to video, welcome to W W E Monday Night Raw in Telugu. ఈ రోజు డబ్ల్యూడబ్ల్యూఈ మండే నైట్ రాలో the new W W E World Heavyweight Champion Gunther వస్తాడు డబ్ల్యూడబ్ల్యూఈ మండే నైట్ రాలో. The new W W E World Heavyweight Champion మాట్లాడుతూనే ఉంటాడు గుంతర్. అప్పుడే ఒక థీమ్ సాంగ్ ప్లే అయితే డబ్ల్యూడబ్ల్యూఈ మండే నైట్ రాలో వైపర్ ర్యాండీ ఆర్టన్ది. అప్పుడు ర్యాండీ ఆర్టన్ వచ్చి ఇలా అంటాడు, అరే గంతర్గా, నిన్ను W W E World Heavyweight Championship match challenge చేస్తున్నా అట్ డబ్ల్యూడబ్ల్యూఈ బేస్ ఇన్ బెర్లిన్లో. ఓరే I accepted రా, చూసుకుందాం డబ్ల్యూడబ్ల్యూఈ బేస్ ఇన్ బెర్లిన్లో అని అంటాడు గుంతర్. ఆ తర్వాత వీళ్ళిద్దరి మధ్యలో మ్యాచ్ కూడా అనౌన్స్మెంట్ అయిపోతుంది. బేస్ ఇన్ బెర్లిన్లో జరగబోతుంది Gunther versus Randy Orton W W E World Heavyweight Championship match. ఆ తర్వాత డబ్ల్యూడబ్ల్యూఈ మండే నైట్ రాలో ఫస్ట్ మ్యాచ్ స్టార్ట్ అవుతుంది, సేమస్ వర్సెస్ కైసర్. వీళ్ళిద్దరి మధ్యలో చాలా అంటే చాలా డేంజరస్ గా మ్యాచ్ స్టార్ట్ అవుతుంది. సేమస్ ఇక గుద్దుడు గుద్దేసి ఈ మ్యాచ్ ని గెలుచుకుంటాడు. చాలా అంటే చాలా డేంజరస్ గా ఈ మ్యాచ్ ని మండే నైట్ రాలో విజయాన్ని సాధిస్తాడు, కైసర్ ని ఓడించి సేమస్ ఆన్ మండే నైట్ రాలో. ఆ తర్వాత డబ్ల్యూడబ్ల్యూఈ మండే నైట్ రాలో డేమియన్ ప్రీస్ట్ ఎంట్రీ ఇస్తాడు. ఫిన్ బ్యాలర్ గాన్ని పిలుస్తాడు డబ్ల్యూడబ్ల్యూఈ మండే నైట్ రాలో దమ్ముంటే రారా అనుకుంటా. ఆ తర్వాత ఫిన్ బ్యాలర్ స్క్రీన్ పైన కనిపిస్తాడు. ఆ తర్వాత ఫిన్ బ్యాలర్ గాడు అంటాడు, నీకు కలిసే టైంలోనే కలుస్తా, ఒప్పించే టైంలోనే ఒప్పిస్తా, ఇదే నా ఫ్యామిలీ, కొత్త ఫ్యామిలీ, నువ్వు కాదు నా ఫ్యామిలీ మెంబర్ అని అంటాడు డబ్ల్యూడబ్ల్యూఈ మండే నైట్ రాలో ఫిన్ బ్యాలర్. ఈ జడ్జ్మెంట్ డే విడిపోతుందని నాకు ఎప్పటి నుంచో తెలుసు, డేమియన్ ప్రీస్ట్ సపరేట్ అయిపోతాడని నాకు ఎప్పటి నుంచో తెలుసు. ఆ తర్వాత డబ్ల్యూడబ్ల్యూఈ మండే నైట్ రాలో లైరా వాల్కేరియా వర్సెస్ సైనా బేస్లర్, వీళ్ళిద్దరి మధ్యలో చాలా అంటే చాలా డేంజరస్ గా మ్యాచ్ ఉంటుంది డబ్ల్యూడబ్ల్యూఈ మండే నైట్ రాలో. లైరా వాల్కేరియాది నిజంగా బుగ్గలు మాత్రం సూపర్, కానీ ఈ మ్యాచ్ మధ్యలో డ్యామేజ్ కంట్రోల్ వచ్చి మొత్తం డ్యామేజ్ చేసి పడేస్తుంది. చాలా అంటే చాలా డేంజరస్ గా మధ్యలో వచ్చి అటాక్ చేయడంతో ఈ మ్యాచ్ డిస్క్వాలిఫై అయిపోతుంది. ఆ తర్వాత డబ్ల్యూడబ్ల్యూఈ మండే నైట్ రాలో సీఎం పంక్ గాడు ఎంట్రీ ఇస్తాడు. సీఎం పంక్ గాడు ఎంట్రీ ఇవ్వంగానే డ్రూ మ్యాకింటైర్ గా ఎక్కడున్నావురా, రారా, నన్ను నిన్న ఓడిస్తావా, ఎట్లా ఓడిస్తావురా నన్ను అని అంటాడు C M Punk on Monday Night రాలో. ఆ తర్వాత ఒక థీమ్ సాంగ్ ప్లే అవుతుంది డబ్ల్యూడబ్ల్యూఈ మండే నైట్ రాలో. సీఎం పంక్ గాడు పిలవంగానే డ్రూ మ్యాకింటైర్ కాకుండా సెత్ ఫ్రీకన్ రాలిన్స్ గాంధీ థీమ్ సాంగ్ ప్లే అయి సెత్ ఫ్రీకన్ రాలిన్సే వస్తాడు డబ్ల్యూడబ్ల్యూఈ మండే నైట్ రాలో. నిన్న డబ్ల్యూడబ్ల్యూఈ సమ్మర్ స్లామ్లో ఎందుకు అటాక్ చేసినవురా నా పైన, నిజంగా మీ ఇద్దరి మధ్యలో మ్యాచ్ ఉంటే నన్నెందుకు కొట్టినవురా నువ్వు అని అనుకుంటా కొట్టుకోవడానికి సిద్ధంగా ఉంటారు. అప్పుడే డ్రూ మ్యాకింటైర్ వచ్చి ఆగండి బాబు ఆగండి, అమ్మ.
ఆగండి ఆగండి, మీరు కొట్టుకున్నాడు కాదు, ఇంకా ఉన్నది మ్యాచ్ అని అనుకుంటా డ్రూ మ్యాకింటైర్ సర్దు చెప్తాడు. ఆ తర్వాత డ్రూ మ్యాకింటైర్ వెనుక సీఎం పంక్ వెళ్ళిపోతాడు. వెళ్ళిపోగానే సేత్ ఫ్రీకన్ రాలిన్స్ ఆ రింగ్ లోనే ఉంటాడు. అప్పుడే బ్రాన్సన్ రీడ్ వచ్చి సేత్ ఫ్రీకన్ రాలిన్స్ పైన చాలా అంటే చాలా డేంజరస్ గా అటాక్ చేసేస్తాడు. నిజంగా రెండు మూడు సార్లు కడుపు మీదికి రింగ్ పై నుంచి దుంకుతాడు. నిజంగా అది కూడా చాలా అంటే చాలా డేంజరస్ గా బ్రాసన్ రీడ్ సేత్ ఫ్రీకన్ రాలిన్స్ నోట్లో నుంచి రక్తం వస్తుంది. చాలా అంటే చాలా డేంజరస్ గా కొట్టేస్తాడు బ్రాన్సన్ రీడ్ ఈరోజు మండే నైట్ రాలో. నిజంగా ఆయన కడుపు ఒక బ్రాన్సన్ రీడ్ నిజంగా రెండు మూడు వందల వెయిట్ ఉంటాడు. ఆయన పైన పడంగానే నిజంగా సేత్ ఫ్రీకన్ రాలిన్స్ చిన్న పిల్లవాళ్ళ కనిపించాడు. ఆయనకు చాలా అంటే చాలా ఇంజూర్డ్ అయిపోయాడు ఈరోజు Seth freaking Rollins. Bronson Reed ring పై నుంచి నాన్ స్టాప్ రెండు మూడు సార్లు కడుపు మీదకి దుంకాడు Seth Rollins కడుపు మీదకి. అందుకే Seth Rollins రక్తం కక్కిండు ఈరోజు. డబ్ల్యూడబ్ల్యూఈ బేస్ ఇన్ బెర్లిన్లో Seth freaking Rollins versus Bronson Reed వీళ్ళిద్దరి మధ్యలో మ్యాచ్ ఉంటుంది బేస్ ఇన్ బెర్లిన్లో. చాలా అంటే చాలా డేంజరస్గా. ఈ మ్యాచ్ ఇంకా కన్ఫామ్ కాలేదు, నాకు తెలుసు బేస్ ఇన్ బెర్లిన్లో ఈ మ్యాచ్ కన్ఫామ్గా అవుతుందని. ఆ తర్వాత ఇంకొకటి C M Punk versus Drew McIntyre వీళ్ళిద్దరి మధ్యలో కూడా రీమ్యాచ్ అయ్యే అవకాశం ఉంది బేస్ ఇన్ బెర్లిన్లో, ఇది మాత్రం కన్ఫామ్. ఆ తర్వాత డబ్ల్యూడబ్ల్యూఈ మండే నైట్ రాలో చాలా అంటే చాలా డేంజరస్గా ఒక మ్యాచ్ ఉంటుంది. బక్క పానాలు వర్సెస్ దొడ్డు పానాలు. దొడ్డు పానాలు చాలా అంటే చాలా విపరీతంగా అటాక్ చేస్తాయి. బక్క పానాలు ఏదోలా చేసి ఈ మ్యాచ్ని గెలుచుకుంటాయి. గెలిచిన తర్వాత మళ్ళా బక్క పానాల పైన అటాక్ చేస్తాడు దొడ్డు పానాలు. అప్పుడు వాళ్ళకంటే ఒక దొడ్డు పానం వచ్చి ఆ దొడ్డు పానాలని గుద్దుడు గుద్దేసి ఆ బక్క పానాలు న్యూ డే వాళ్ళని సేవ్ చేస్తాడు ఈరోజు మండే నైట్ రాలో. ఆ తర్వాత డబ్ల్యూడబ్ల్యూఈ మండే నైట్ రాలో the Awesome Truth versus Austin Theory and Grayson Waller వీరి నలుగురు మధ్యలో డబ్ల్యూడబ్ల్యూఈ మండే నైట్ రాలో ట్యాగ్ టీమ్ మ్యాచ్ ఉంటుంది. ఈ మ్యాచ్ లో ఏదోలా చేసి కింద మీద పడి Austin Theory and Grayson Waller గెలుచుకుంటారు అండ్ మండే నైట్ రాలో. ఆ తర్వాత డబ్ల్యూడబ్ల్యూఈ మండే నైట్ రాలో జేడి మెక్డోనా వర్సెస్ డేమియన్ ప్రీస్ట్ వీళ్ళిద్దరి మధ్యలో చాలా అంటే చాలా డేంజరస్ గా మ్యాచ్ ఉంటది. ఈ మ్యాచ్ జరుగుతుండగానే డేమియన్ ప్రీస్ట్ పైన ఫిన్ బ్యాలర్ అండ్ చాలా మంది వచ్చి జడ్జ్మెంట్ డే మెంబర్స్ వచ్చి చాలా అంటే చాలా డేంజరస్ గా విపరీతంగా కొట్టేస్తారు డేమియన్ ప్రీస్ట్ ని. ఆ తర్వాత డేమియన్ ప్రీస్ట్ ని కొట్టుడు చూసి రియా రిప్లీ వస్తుంది డబ్ల్యూడబ్ల్యూఈ మండే నైట్ రాలో. ఆ తర్వాత ఈ మ్యాచ్ మొత్తం డిస్క్వాలిఫై అయిపోతుంది. ఎవరు గెలుస్తారో ఎవరికి తెలియదు. చాలా అంటే చాలా డేంజరస్ గా కొట్టుకుంటారు ఈ రోజు మండే నైట్ రాలో. వీళ్ళు విడిపోతారని నాకు ఎప్పటి నుంచో తెలుసు, ఎప్పటి నుంచో మీకు చెప్పుకుంటూ వస్తున్నాను. ఎప్పుడైతే లివ్ మోర్గన్ డామినిక్ రే మిస్టీరియోని కిస్ చేసిందో అప్పుడే అనుకున్నాను రియా రిప్లీ ఖతం అయిపోయిందని. ఎప్పుడైతే జడ్జ్మెంట్ డేలో Damian Priest W W E world heavyweight champion అయిండో judgement day వాళ్ళని తక్కువ చూపు చూసిండు. ఫిన్ బ్యాలర్ గారిని కాలర్ పట్టుకున్నాడు.
అప్పుడే అనుకున్నాను డేమియన్ ప్రీస్ట్ కూడా పీకిండు అని. ఎప్పటి నుంచో మొత్తుకుంటున్నాను జడ్జ్మెంట్ డే విడిపోతుందని, డేమియన్ ప్రీస్ట్ అండ్ రియా రిప్లీ వాళ్ళిద్దరు విడిపోతారని. నేను చెప్పిన మాటలన్నీ నిజమవుతున్నాయి అంటే నేను జై తుస్ బాబా లెక్క మారిపోతాను. జై తుస్ బాబా. ఆ తర్వాత డబ్ల్యూడబ్ల్యూఈ మండే నైట్ రాలో వీళ్ళిద్దరి మధ్యలో మ్యాచ్ ఉంటుంది. చాలా అంటే చాలా డేంజరస్గా. ఓర్ నైన్ లియో స్కై మాత్రం చాలా అంటే చాలా డేంజరస్గా కొట్టేస్తుంది ఆమెని. ఆ తర్వాత చిన్న చిన్న బుగ్గలతోటి లియో స్కై విన్ అయిపోతుంది ఈ మ్యాచ్ని డబ్ల్యూడబ్ల్యూఈ మండే నైట్ రాలో. ఆ తర్వాత డబ్ల్యూడబ్ల్యూఈ మండే నైట్ రాలో చాలా రోజుల తర్వాత బ్రే వైట్ థీమ్ సాంగ్ని ఈరోజు వేశారు. నిజంగా బ్రే వైట్ థీమ్ సాంగ్లో బ్రే వైట్ ఫ్యామిలీ వచ్చి చాలా అంటే చాలా డిస్ట్రాయ్ చేస్తుంది. ఈరోజు మండే నైట్ రాలో చాడ్ గేబుల్ టీంని చాలా అంటే చాలా డిస్ట్రాయ్ చేసి పడేస్తారు. చాలా అంటే చాలా డేంజర్గా కొట్టేస్తారు వాళ్ళు. చాడ్ గేబుల్ వాళ్ళని లేపి లేపి గుద్ది ఈ మ్యాచ్ని గెలుచుకుంటాడు Wyatt family on Monday Night రాలో. బ్రే వైట్ లేకపోయినా వైట్ ఫ్యామిలీలో ఒకడే ఒకడు ఉన్నాడు, అతని తమ్ముడు బో డాలస్. అతను లేకపోయినా అతని క్యారెక్టర్ తో బ్రే వైట్ ఇలా ఉండేవాడు అని చూపిస్తున్నాడు బో Dallas. Thank you for watching this video. Thank you so much. Like and share and subscribe my channel. Bray Wyatt family అంటారు బాబు.